జిల్లా కేంద్రంలోని శ్రీ రుక్మిణి సత్యభామ సమేత మదన వేణుగోపాల స్వామి వారి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాన్ని పురస్కరించుకుని లోక కళ్యాణార్థమై భాగవత్ ఆచార్య అనుగ్రహ ప్రాప్తికై నవాన్నిక ఏకకుండాత్మక శ్రీ లక్ష్మీనారాయణ సుదర్శన హోమం ఈ నెల ఒకటో తేదీ నుండి తొమ్మిదో తేదీ వరకు ప్రతిరోజు ధనుర్మాస గోష్ఠి సహిత వివిధ ఇష్టి ఆరాధన కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. రెండో రోజు లక్ష్మీ సంపుటీకరణ హవనము వైభవపేతంగా అర్చక బృందం నిర్వహించారు. కార్యక్రమంలో నంబి నరసింహాచార్యులు చిన్నస్వామితో పాటు నంబి విష్ణువర్ధనాచార్యులు, సూరజ్ శర్మ, అజయ్ శర్మ, రాధాకృష్ణ శర్మ, శ్రీరంగ వైభవ్, విష్ణుచరణ్, నవీన్ శర్మ, రాఘవ శర్మ, అజిత్ కుమార్ శర్మ, గుండేటి రాజు, సామాజిక కార్యకర్త తౌట రామచంద్రం, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
గోవింద నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి దామోదరాయ విద్మహే వాసుదేవాయ ధీమహి మహాదేవ్యై చ విద్మహే కృష్ణపత్న్యై చ ధీమహి మహాదేవ్యై చ విద్మహే కృష్ణ ఇష్టదక్ష్యై చ ధీమహి. ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ దేవ్యాః దేవ్యానందానందభోగోऽస్తు దేవ్యాః ఆనందానందభోగోऽస్తు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. కాలే వర్ధత పర్జన్య పృథివీ సస్యధారిణి కావేరీ వర్ధతాం కాలే కాలే వర్ధత మాధవః. గోపాలకృష్ణ భగవాన్ కీ, రాజా రామచంద్ర భగవాన్ కీ, సీతామాయి కీ, పవన సుత వీర హనుమాన్ కీ జై. శ్రీమన్న
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరథే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా. మహాలక్ష్మ్యాయ ఇదం
పద్మాలయ పద్మాం శ్రీం స్వాహాం
తాం మహామహజాతవేదో లక్ష్మీమనవగామినీరస్యాభిరణ్యం విద్యేయం కామశ్వం పురుషాణహం.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయ ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సోదక ప్రసూతి మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం శ్రీం శ్రీ నమః. ఓం
మహాదేవ్యై విద్మహే విష్ణుపత్న్యై ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
అనగా మణివల్లభామశోకామృతాం దీప్తాం లోకశోక వినాశిని
తాం సోస్మితాం హిరణ్యప్రాకారాం ఆర్ద్రాం జ్వలంతీం తృప్తాం దర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయ ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సోదక ప్రసూతి మహాలక్ష్మ్యాయ.
ఓం పద్మో భవ పద్మముఖి పద్మనాభ ప్రియా రమ.
Jagityal పట్టణ ప్రజానీకానికి అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలను తెలియజేస్తూ స్థానికమైనటువంటి శ్రీ వేణుగోపాలస్వామి వారి యొక్క ఆలయంలో లోక కళ్యాణార్థమై ప్రకృతి సంరక్షణార్థమై, హైందవ ధర్మాన్ని కాపాడడానికై, లోక కళ్యాణార్థమై సంకల్పించి శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి యొక్క మంగళాశాసనాలతో, అలాగే పెద్దల యొక్క ఆశీర్వాదంతో, భాగవతోత్తముల యొక్క అనుగ్రహం చేత ఒక తొమ్మిది రోజుల కార్యక్రమాన్ని మన స్థానికమైనటువంటి వేణుగోపాల స్వామి వారి యొక్క ఆలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. నవానికంగా ఏకకుండాత్మకంగా ఈ యొక్క జరిగేటువంటి కార్యక్రమాన్ని వివిధ రకాలమైనటువంటి ఇష్టి ఆరాధనలు జరుగుతున్నాయి. స్వామివారి యొక్క కైంకర్యార్థమై, ప్రజల సంరక్షణార్థమై, మన హైందవ ధర్మాన్ని కాపాడడానికై ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క రోజునాడు ఒక్కొక్క వివిధమైనటువంటి హవన కార్యక్రమాన్ని మన ఆలయంలో ఏర్పాటు చేస్తున్నాం. మొదటి రోజునాడు జనవరి ఒకటవ తారీఖు నుంచి జనవరి తొమ్మిదవ తారీఖు వరకు ఈ యొక్క కార్యక్రమాలు నిర్వర్తించడం జరుగుతుంది. ఒక్కొక్క రోజునాడు ఒక్కొక్క కార్యక్రమాన్ని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నాం. మొదటి రోజునాడు రోహిణి నక్షత్రయుక్తంగా ప్రారంభమైనటువంటి ఈ యొక్క హవన కార్యక్రమం సంతాన గోపాలని, అంటే సంతాన లేమిగా ఉన్న వారికి ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సంతాన ప్రాప్తి కలగజేయాలని గోపాలకృష్ణ స్వామి వారి యొక్క సంతాన గోపాల హవనాన్ని, అలాగే రెండవ తారీఖు నాడు శ్రీ సూక్త సంపుటీకరణాన్ని శుక్రవారాన్ని పురస్కరించుకొని, మూడవ తారీఖు నాడు పౌర్ణమి సహితంగా శనివారం వస్తుంది కాబట్టి ఆ రోజు హనుమత్ సంబంధమైనటువంటి హవనాన్ని, ఆరోగ్యరీత్యమైనటువంటి విధానాన్ని కలగజేయడానికి హనుమత్ హవనాన్ని, అలాగే నాలుగవ రోజు నాడు ఆదివారం కావున ఆ రోజు సర్వ ఆరోగ్యాన్ని ప్రసాదించే ప్రదాత అయినటువంటి భాస్కరుని యొక్క ఆదిత్య హృదయ పారాయణాన్ని, ఆదిత్య హృదయ పారాయణ హవనాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. సోమవారం రోజు నాడు సకల జగద్రక్షకుడైనటువంటి శ్రీమన్నారాయణ్ణి ప్రతి అవతారంలో కాపాడుతూ వెన్నంటే ఉన్నటువంటి సుదర్శన స్వామి వారి యొక్క హవనాన్ని, అలాగే మంగళవారం రోజు నాడు సుందరాకాండ పారాయణ సహిత హవన కార్యక్రమాన్ని, బుధవారం నాడు జగద్రక్షకుడు సృష్టి స్థితి లయ కారకులలో స్థితి తత్వాన్ని బోధించేటువంటి లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క హవన కార్యక్రమాన్ని, అలాగే గురువారం రోజు నాడు విశ్వక్సేన ఇష్టి ఆరాధన సహిత ఆ రోజు నాడు గణపతి అధర్వణ శీర్ష సహస్ర ఆవర్తన పూజను, అలాగే మూల మంత్ర హవనాన్ని చేస్తున్నాం. చివరి రోజు శుక్రవారం రోజు నాడు శ్రీ వేణుగోపాలస్వామి వారికి ధనుర్మాసంలో ప్రతి శుక్రవారం నాడు చివరి శుక్రవారం రోజు నాడు క్షీరాభిషేకాన్ని పూర్తి చేస్తుంటాం. ఆ ఈ సందర్భంగా ఆ శుక్రవారం రోజు నాడు స్వామివారికి ఉదయం ఐదు గంటల ప్రాంతంలో క్షీరాభిషేకాన్ని అందరూ సమక్షంలో చూస్తుండగా స్వామివారికి అభిషేక కార్యక్రమాన్ని చేస్తుంటాం. అదే రోజు నాడు మన హోమ సంపూర్తిగా చేయడానికి శ్రీయాగాన్ని ఆ రోజు శుక్రవారం కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికై మనమందరం కూడా శ్రీయాగాన్ని చేసుకొని మహాపూర్ణావతి కార్యక్రమాన్ని చేసుకుంటాం. కుంభప్రోక్షణ కార్యక్రమాన్ని చేసుకొని మహదాశీర్వచన కార్యక్రమంతో ఈ కార్యక్రమం పూర్తవుతుంది. కారణం ఏంటంటే సర్వ జగద్రక్షకుడైనటువంటి నారాయణుడు అందరినీ కాపాడాలి, అందరికీ కూడా అనుకూలమైనటువంటి విధానాన్ని కలగజేయాలని సత్సంకల్పం చేత, పెద్దల యొక్క అనుగ్రహం చేత ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్త మహాశయులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని భగవంతునికి కృపకు పాత్రులవుతారని ఆశిస్తూ.